పూర్వం మనిషి రూపమే ఉండేది కదా. మనిషి చేసిన సత్కార్యముల వల్ల అతడు దేవుడయ్యాడు. ఇవన్నీ మనిషి ద్వారా చేసిన కార్యములపై ఆధారపడి ఉంది. దేవుడి కండి లేదా రాక్షసుడి కండి మనిషి చేసే సత్కార్యాల వల్లనే దైవత్వం లభిస్తుంది. ఇక్కడ ఏ మందిరాలలో కూడా ఒక విగ్రహం ఉందని, ఏదన్నా ఫోటో ఉందని, వాళ్ళు మనిషే కదా, మనిషి రూపమే కదా, వేరే రూపాలలో లేరు కదా. వాళ్ళు ఎందుకు పెట్టిండ్రు మరి అక్కడ అంటే వాళ్ళు దైవ కార్యాలు సత్కార్యాలు చేసిండ్రు కాబట్టి వాళ్ళ ఫోటో మనము పూజిస్తున్నాం. వాళ్ళ ఫోటో ఎందుకు పెడతారు? లేకపోతే పెట్టారు, ఎక్కడ కూడా పెట్టారు. వాళ్ళ ఫోటో పెట్టినామంటే సమాజానికి కానీ దేశానికి కానీ వాళ్ళు మంచి పనులు చేసిండ్రు కాబట్టి మనం ఫోటో రూపంలో వాళ్ళని చూపిస్తున్నాము. ఎందుకు? వాళ్ళ కార్యాలపై ఆధారపడి ఉంది అది పెట్టడానికి. వాళ్ళు ఏంటి ఇప్పుడు అంబేద్కర్ ఫోటో, గాంధీ మహాత్ముడి ఫోటో, సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరా, వీళ్ళందరూ ఏదో దేశానికి సేవ చేసిండ్రు కాబట్టి ఈనాటికి వాళ్ళ పేర్లు నడుస్తూ ఉన్నాయి. దేవుడు కండి మంచి పనులు చేసి, లేకపోతే చెడు పనులు చేస్తే రాక్షసుడు కండి. మీ రెండు చేతుల్లోనే ఉంది అని అంటున్నాడు బాబా. రావణుడేమండి అంత మంచి వ్యక్తి, శివుడి భక్తుడు. రాముడు రావణుడు శివుడి భక్తుడు, ఆత్మను దర్శించుకున్నాడు కూడా. కానీ ఒకే ఒక్క తల్లి మాటల మీదకి వెళ్ళి తాను మొత్తం కోల్పోయింది. అదే రాముడు తండ్రి మాట మీదకి వెళ్ళి వనవాసం చేయాలి. త్యాగం చేసిండు కాబట్టి అన్ని త్యాగం చేసేసిండు. మొత్తం రాజ్యము భోగాలు త్యాగం చేసిండు. పాండవులు కూడా త్యాగం చేసేసిండ్రు, రాజ్యాన్ని భోగాలు అన్ని త్యాగం చేసి అడవులోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఈనాటికి కష్టాలు పడ్డవచ్చు, కానీ మంచి పేరు ఎవరికి వచ్చింది? అందుకని మనం కష్టపడాలి. ఇలా ఏమున్నది అసలు తత్వం మనం గ్రహించాలి. నీతి తత్వం ఏముంది ఇక్కడ మనకి? ఇలా ఏమొచ్చింది? మనిషి చిన్నప్పటి నుండే కష్టపడాలి. వృద్ధాప్యంలో కష్టపడితే రాదు, సహకరించది. కష్టపడాలి. నా కష్టం అవుతుంది నేను చెయ్య అంటే భగవంతుడు కూడా మనకు అందియ్యడు. నువ్వు కష్టపడితేనే నరుడే నారాయణుడు అవుతావు, దేవుడు కాగలవు. నువ్వు ఏ కష్టము చెయ్యాలని పడా అంటే, పాండవులు నేను కష్టపడా అంటే వాళ్ళ పేరు వస్తుంది వాళ్ళ పాండవులని, కౌరవులకు వస్తుందా? రాముడు అడవికి పోను అంటే నాన్న నువ్వు ఎందుకు పొమ్మంటున్నావు నన్ను? ఏమనుకోవాలి? నేను పోను, నేను రాజాభిషేకం రాజునైతే, నేను చక్రవర్తినైతే, నేను పొద్దు ప్రొద్దున్నే ఉంది నేను సింహాసనం ఎక్కుతా, నువ్వు నన్ను ఎందుకు పొమ్మంటున్నావు అంటే రాముడు అడవులు ఎందుకు కష్టాలు పడ్డాయి? రావణుడు ఎందుకు ఎత్తుకుపోయిండు? ఎందుకు పోయిందామే? నా తల్లిదండ్రులు నాకు పెళ్లి చేసి ఇచ్చిండ్రు, నేను నాకు భర్తనే సర్వస్వం. అప్పుడు ఏం బోధించిండ్రో తెలుసా? పెళ్లి చేసి ఇచ్చినామంటే సర్వం అటే, భర్త ఏం చెప్తే భార్యకు అదే వేదం, భర్తనే దేవుడు. మరి జనకుడి రాజ్యం పోవచ్చు కదా, సీతకేం తక్కువయిందా? రాముడికి ఏమైనా తక్కువయిందా? అడవిలో పోతున్నా అంటే దశరథుడు బండ్ల మీద ఎక్కియచ్చు కదా, ఒక ఇల్లు కట్టియచ్చు కదా అడవిలో, ఎందుకు కట్టియలే? లేదు, అంతే వాళ్ళది కఠినంగా ఉంటాయి. ఇప్పుడు నాకు ఇది కావాలి అది కావాలని తల్లిదండ్రులు పిల్లలు, నువ్వేం పెట్టినావు? అవునా? మనం చెయ్యము, మనం కష్టపడము తల్లిదండ్రులాగా. కానీ అప్పుడు నాది మనం చూసుకోవాలి, వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎట్లా తెచ్చుకున్నారు. అందరూ పని చేసుకోవాలి పొద్దున్నుండి, మనకు టైంలంతా ఎక్కువ, అతి కూడా ఎక్కువ వేయద్దు. అతి ఎక్కువ వేసినాం అనుకో పని భ్రష్ట అయిపోతుంది బుద్ధి. ఈ ఆధ్యాత్మికంలో దీనికి టైం కేటాయించుకుంటూ రోజు రెండు సార్లు ధ్యానం చేసుకుంటూ మన పని మనం చేస్తూ గురు సేవ గురు భక్తి చేస్తూ ఉంటే మన జీవితము ఆనందంగా సన్మార్గంలో నడుస్తుంది. ఇదే మనకు బాబా నేర్పిన ఈ ఒక ఈ ఒక రెండు పేజీలలోనే ఇదంతా మనకు తెలిసింది. కాబట్టి మీ అందరికీ నమస్కరిస్తూ జై యేసు.
हे लक्षात ठेवायची गोष्ट आहे. माणूस म्हणा तुम्ही, माझा विचार मला देव बनवायचं नाही, मी बी देव झालो नाही, मला तिकडं जायचं नाही, मला तुमच्यापर्यंतच यायचं आहे. त्या मंदिरात ज्ञान नाही भेटलं मला, तुमच्यापासूनच भेटलं, म्हणून माझा हेच देव आहे. अवघेची चराचर ईश्वरची माझे घर, दयाची मती ऐशती किंबहुना आपणच चराचर झाला. ज्ञानेश्वरानं कोणकडे बोट केलं? मंदिरात केलं का? मूर्तीकडे केलं का? ईश्वराकडे केलं. आणि माझा एक तोच ईश्वर आहे, शिवरूप आहे, हे शिवरूप आहे, विष्णू रूप आहे, ब्रह्मरूप आहे, यज्ञ हेच आहे. खुश करणं हेच यज्ञ आहे. गुरुदक्षिणा, हातपाय दाबायचं नाही, उष्ट चारायचं नाही शिष्याला, गुरुला खुश करायचं.